హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్, సో కలెక్షన్ చెప్పే ముందు అడ్రస్ కామన్గా చెప్తా కదా, దానికన్నా ఒక స్పెషల్ న్యూస్ ఉందండి. క్యాటలాగ్స్ ఎవరు సింగిల్ సింగిల్ ఇవ్వము అని చెప్తున్నారు కదా, సో అయితే దీనికి కొంచెం డిఫరెంట్గా క్యాటలాగ్స్ కూడా సింగిల్ తీసుకోవాలనిపిస్తుందా? అయితే ఫుల్ లెంత్ వీడియోని ఫుల్గా వచ్చేసేయండి. క్యాటలాగ్స్ కూడా చాలా చాలా మనమైతే రిక్వెస్ట్ పెట్టాము జోరా కలెక్షన్ వాళ్ళని. And finally new new catalogues అన్నీ కూడా మనకు వచ్చరికి సింగిల్స్ కూడా ఇస్తామని చెప్పేసి అయితే ముందుకు వచ్చారు. అది కూడా సింగిల్ ప్ర హోల్సేల్ ప్రైస్ కండి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ అడ్రస్ డీటెయిల్స్ అనేది కూడా వీడియోలో అయితే మనకి స్టార్టింగ్లో చెప్తారు.
అందరికీ హాయ్ అండి. ఈరోజు వచ్చేసరికి మన జోరా కలెక్షన్స్లో మెయిన్ కాటన్ సీజన్ వచ్చేసింది. సో ఇప్పుడు వచ్చేసరికి కాటన్ చీరలు కూడా రెడీగా అవుతున్నాయి, అది కూడా వీడియో తీస్తాను. బట్ ఇప్పుడు ఏంటంటే మనం అన్ని జార్జెట్ కానివ్వండి ఏదైనా సరే మొత్తం కూడా మనకి ఇప్పుడంతా మిక్స్ ఐటమ్ అనమాట. ఇదంతా కూడా మనకి క్యాట్లాగ్స్లోనే సింగిల్స్ వేర్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి కంపెనీ ఐటమ్ బ్రాండెడ్, నేను ఏ అయితే మొన్నటిదాకా సెట్ వైజ్ అమ్మానో వాటిల్లోనే ఇవి సింగిల్స్ వస్తాయి అనమాట. మనకి ఇది వచ్చేసరికి టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. మనకి ఏదైనా సరే మీరు చూసుకోండి, ధన్వర్ష కానివ్వండి ఏదైనా పెద్ద పెద్ద కంపెనీలు ఏదైనా అవే సింగిల్స్ ఇస్తాను. రీసేలర్స్కి the best video అనమాట. ఎందుకంటే చాలామంది అడుగుతారు అనమాట, అన్న ఒక రెండు తీసుకోవచ్చా, మూడు తీసుకోవచ్చా, నాలుగు తీసుకోవచ్చా అని. ఈ వాళ్ళందరికీ ఈ వీడియో అనేది ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే
ఆల్మోస్ట్ రిటైల్ వాళ్ళకి ఇంకా బెస్ట్.
ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఇందులో రిటైల్ వాళ్ళు తీసుకున్నది కూడా సేమ్ ఇప్పుడు హోల్సేల్ రేటు ఎలా అయితే ఇస్తానో రీసేలర్స్కి కానివ్వండి, లేదంటే యాభై చీరలు తీసుకున్నా, వంద చీరలు తీసుకున్నా, పది తీసుకున్నా, ఐదు తీసుకున్నా, ఒకటి తీసుకున్నా సేమ్ అదే రేటు, ఏది cost to cost అనమాట.
అంటే మనకి ఇప్పుడు cost to cost sale అనమాట. ఓకే.
ఏ రేట్ అయితే చెప్పానో అదే రేటుకి అదే చీర వస్తుంది.
హ్మ్.
కొరియర్ ఛార్జ్ అనేది సపరేట్ ఉంటుంది.
ఓకే.
మినిమం ఒక టూ అయినా తీసుకోవాలా. ఆల్రెడీ అంతకుముందు అక్క చెప్పిన దానిలో చెప్పాం కాబట్టి ఒక టూ అయినా తీసుకోవాలి మినిమం.
హ్మ్.
ఇది వచ్చేసరికి complete only catalogues with cost to cost అనమాట.
హ్మ్. catalogue.
మీరు మళ్ళీ ఎక్స్ట్రా పెట్టాల్సిన అవసరం ఉండదు.
ఓకే. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మొత్తం కొత్త డిజైన్స్, మొత్తం కూడా చాలా అంటే చాలా కొత్త డిజైన్స్ అనమాట అన్నీ.
కొత్త డిజైన్స్. ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మనం మొన్న ఇవన్నీ కూడా మనం సంక్రాంతికి కానివ్వండి ఏదైనా సరే మనం సెట్ వైజ్ అమ్మినాయి అనమాట.
హ్మ్.
వీటన్నిటి రేటు కూడా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ మార్కెట్లో ఎలా అయినా ఉంటుంది.
హ్మ్.
మనం వచ్చేసరికి స్టార్టింగ్ టు ఇది వచ్చేసరికి వన్ డబల్ నైన్ నుంచి మనం ఇస్తున్నాం అనమాట.
One double nine.
One double nine నుంచి ఇస్తున్నాము.
Okay.
అన్నీ కూడా మీకు చకచకా చూపించేస్తాను.
హ్మ్.
అన్ని రేట్లు ఉన్నాయి.
ఓకే.
బట్ నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా అటు ఇటుగా చూపిస్తాను.
ఓకే. ఓకే.
ఇంకొకటి చాలా అంటే చాలా ఐటమ్ ఉంది, బట్ ఎవరు వీడియోలో ఎంత ఎక్కువ ఇది కాబట్టి చూపించలేదు.
హ్మ్.
మీరు మినిమం రీసెలర్స్కి అయితే the best best అనేది ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా బర్ఫీ జార్జెట్ కానివ్వండి, జార్జెట్ కానివ్వండి, ఏదైనా కానీ కంపెనీ ఐటమ్ క్యాటలాగ్ ఐటమ్ వస్తుంది.
హ్మ్. ఓకే. ప్రతి శారీ అనేది కూడా మీకు ఇలా ఓపెన్ అయితే చేసి చూపిస్తున్నామండి. వీటిలో డిజైన్స్ అన్నీ కూడా మీరు గమనించుకోవచ్చు. మనకి ఇప్పుడు ఇవన్నీ వన్ డబల్ నైన్ రూపీసా?
వన్ డబల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
వన్ డబల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి.
Two fifty, one double nine నుంచి two fifty, three hundred, four ఏదైనా ఫైవ్ లోపే.
హ్మ్. అలా.
ఇంకొకటి మీకు ఫ్యాన్సీలో కావాలంటే అవి కూడా సింగిల్స్ ఇస్తాను, అవి కొద్దిగా రేటు మారుతుంది.
ఓకే.
మీకు ఆల్రెడీ చూసుకోవచ్చు నా రీసెంట్ వీడియోస్లో అన్నిట్లో కూడా ఈ వీడియో ఈ అనేవి శారీస్ ఉంటాయి. బట్ ఏంటంటే మనం ఇప్పుడు cost to cost అనమాట. దీని తర్వాత అనేది కాటన్ వీడియో కూడా ఉంది, కాటన్ వీడియో కూడా ఇస్తాను.
ఓకే ఓకే
అదైతే అసలు అదిరిపోతుంది వీడియో కూడా.
తప్పకుండా.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి ఇవన్నీ కూడా శారీస్ కాస్ట్ టు కాస్ట్లో మనం చూపించే అనమాట.
ఓకే ఓకే
వీటిల్లో సెట్ వైజ్ ఉంటాయి, బట్ ఒకటి రెండు మూడు అలా నాలుగు అలా ఉంటాయి.
ఓకే
మెయిన్ చాలామంది రీసేలర్స్ ఏమడిగారంటే, అన్న మీరు అందరూ చాలా cost to cost video పెడుతున్నారు కదా, మీరు కూడా పెట్టొచ్చు కదా అని చెప్పి అడిగారు. ఇది వచ్చేసరికి cost to cost video అనమాట.
ఓకే ఓకే
మీకు ఇవన్నీ ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా ఉండేది.
ఓకే
మనకి వచ్చేసరికి మినిమం హండ్రెడ్. ఇప్పుడు మార్కెట్ మీద వాల్యుయేషన్లో ఎంతైతే ఉందో దానికి హండ్రెడ్ అనేది తగ్గుతుంది. ఇదైతే ట్రస్ట్ చేయొచ్చు మీరు అందరూ కూడా.
కంపల్సరీగా మనకి స్టార్టింగ్ అనేది వన్ డబల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా, అన్నీ కూడా మనకి క్యాట్లాగ్ ఐటమ్, మనకి బ్రాండెడ్ ఐటమ్ అయితే వస్తుంది, మీరు గమనించుకోవచ్చు.
ఇదిగోండి, అదిగోండి, అలాగే వస్తుంది.
అండ్ శారీస్ అన్నీ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తాయి అనమాట. వీటిలో మనకి కొన్ని క్యాట్లాగ్స్ ఉంటాయి, అలానే మనకి డిజైన్స్ అనేది కూడా వేరియేషన్ అయితే ఉంటాయండి. మీకు ప్రతి డిజైన్లో కూడా మీకు శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాము. మనకి one double nine rupees, two fifty, three hundred అలా ఉంటాయండి శారీస్ అన్నీ కూడాను. మీకు నచ్చిన శారీ అనేది ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే షేర్ చేశారనుకోండి, మీకు ఆ శారీ ప్రైస్ ఎలా పడుతుంది అయితే చెప్పడం జరుగుతుంది అనమాట.
ఇదిగోండి బ్లౌజ్.
మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి. ఇవన్నీ
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వీటికి మళ్ళీ బాక్స్ కూడా వస్తుంది, బాక్స్ కూడా ఇస్తాను.
బాక్స్ ఐటమ్ వస్తుంది. అవును, ఎందుకంటే క్యాటలాగ్ ఐటమ్ కాబట్టి.
క్యాట్లాగ్ ఐటమ్ ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇవన్నీ మనం సెట్ వేసి కొనాలంటే మీకు ఇవి ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అలా వచ్చేస్తాయి. బట్ ఇప్పుడు వచ్చేసరికి మనకి త్రీ హండ్రెడ్కి టూ ఫిఫ్టీకి త్రీ ఫిఫ్టీకి అలా వచ్చేస్తాయి.
ఓకే ఓకే ఓకే
మంచి మంచి క్యాటలాగ్స్ కూడా మీకు తక్కువ చూపించేస్తాయి అనమాట.
కంపల్సరీగా, ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి
వీటిలో స్టాక్ అనేది చాలా ఉంది. ఎవ్వరు ఇదిగోండి ఇవన్నీ నేను మీ ముందు ఇప్పుడు నేను ఇదేం కాదు ఫ్రెష్ ఐటమ్. ఇంకొకటి ఏంటంటే మిస్ప్రింట్ ఉండదు, డ్యామేజ్ ఉండదు, ఏది ఉండదు.
మిస్ప్రింట్ ఉండదు. ఓకే,
మెయిన్ మన జోరాలో హోల్సేల్గా అనమాట. ఇప్పుడు మీ ముందే కుట్లు పోసేస్తున్నా. చాలా మంది ఏంటంటే మిస్ ఐటమ్ తెచ్చారు అది ఇది అనుకుంటారు, బట్ వాళ్ళు ఎవ్వరు మిస్ అవ్వద్దు.
అలా ఏం లేదండి. ఓకే,
మెయిన్ ఏంటంటే ఇవి cost to cost అని ఎందుకన్నా అంటే మీరు ఇవే డిజైన్స్ బయట చూసుకోండి ఈజీగా, బయట కూడా అవసరం లేదు. నా చా నేను నా వీడియోస్ చూసుకోండి, ఫోర్ ఫిఫ్టీ అలా చెప్పింది నేనే హోల్సేల్గా. ఇప్పుడు వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా వచ్చేసిద్ది.
అలా వస్తాయన్నమాట.
ఎందుకంటే cost to cost item ఇస్తున్నాం కాబట్టి.
but price అనేది ఎస్పెషల్గా మెన్షన్ చేయడం లేదండి. మీకు నచ్చిన శారీ అనేది ఒకసారి స్క్రీన్ షాట్ తీసి మీరు కాంటాక్ట్ అవ్వండి.
ఇదిగోండి
మీకు శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా మీకు ప్రతి శారీ కూడా ఇలా ఓపెన్ చేసి అయితే చూపిస్తామండి. డిజైన్స్ గమనించుకోండి. మనకి ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా మనకి క్యాటలాగ్ ఐటమ్స్ అనమాట. ప్రతిదీ కూడా బ్రాండెడ్ ఐటమే వస్తుంది. మనకు వచ్చేసరికి శారీ విత్ బ్లౌజ్ అనేది కంపల్సరీగా ఉంటుంది.
ఇదిగోండి ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమే, satin satin లైన్స్తో వస్తుంది.
Okay okay okay
ఇదే మీకు box వచ్చి చీర వచ్చి ఫోటో వస్తే ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. బట్ ఇప్పుడు సేమ్ అలాగే ఇస్తా, మీకు బాక్స్ ఇస్తా.
four hundred
ఇదిగోండి ఇలా బాక్స్ ఇస్తా, క్యాట్లాగ్ శారీ క్యాట్లాగ్ ఇస్తా, అన్నీ ఇస్తా.
catalogue ఐటమే.
కాకపోతే సింగిల్ టైప్లో ఇస్తా.
ఓకే ఓకే ఎస్ కంపల్సరీగా.
సింగిల్ కూడా అదే రేట్ పడుతుంది, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బెస్ట్ ఐటమ్ అనమాట ఇది. ఇవి మీకు బయట ఎక్కడైనా సరే ఫోర్ హండ్రెడ్ తక్కువ ఉండదు.
ఓకే,
ఇది వచ్చేసరికి మన దగ్గర three thirty, three twenty, three hundred నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట.
అలా స్టార్ట్ అవుతాయి అన్నమాట. మీకు వచ్చేసరికి కలర్స్ ఉంటాయండి.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
అన్ని డిజైన్స్లో కూడా మీకు కలర్స్ ఉంటాయి.
ఇదిగోండి మీ ముందే ఇలా కుట్లు ఉపదేస్తున్నా. ఇవన్నీ fresh item.
Next brasso style.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
Okay okay
ఎందులో కూడా కలర్స్ లేవని అనుకోవద్దు. ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ అమ్ముతారు బయట ఎక్కడైనా, Five fifty.
five fifty.
ఇప్పుడు మన దగ్గర ఫోర్ హండ్రెడ్ అలా వచ్చేసిద్ది.
Okay, అలా వస్తుందన్నమాట.
ఇదంతా కూడా మెయిన్. ఇంకొకటి ఏంటంటే డ్యామేజ్ ఉండదు. డ్యామేజ్ ఉంటే నేను రిటర్న్ తీసుకుంటా, అది గ్యారంటీ.
ఓకే, కంపల్సరీగా.
మిస్ ప్రింట్ ఉన్నా కూడా రిటర్న్ తీసుకుంటా.
ఓకే,
మీ ముందు ఓపెన్ చే ఇప్పుడు నేనేమి మిక్సీలో తెచ్చి చూపిట్లా. ఇదిగోండి ప్రతిదీ కూడా కుట్లు మీ ముందు పొజిషన్. ఇదిగోండి
కంపల్సరీ. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి cost to cost sale పెట్టామండి. అన్నీ కూడా మనకి క్యాటలాగ్ ఐటమ్, బ్రాండెడ్ ఐటమే వస్తుంది. మీకు ఏంటంటే శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాము. అంటే మొత్తానికి మనకి భారీ క్లియరెన్స్ సేల్స్ టైప్ అనమాట. ఎవరు మిస్ చేసుకోకండి. ఇవే శారీస్ క్యాటలాగ్లో పెట్టినప్పుడు మాకు సింగిల్ ఇవ్వచ్చు కదన్నా, మాకు ఒకటి ఇస్తారా, సింగిల్ ఇస్తారా అని కూడా కామెంట్ మెన్షన్ చేస్తున్నారు. సో మీరు చూస్తున్నారు కదా, ఈ డిజైన్స్ అన్నీ కూడా ఇప్పుడు మనకి సింగిల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో రిటైల్ వాళ్ళకి బెనిఫిట్ అండి, చాలా యూజ్ ఉంటుంది. ప్రైస్ కూడా మీకు సేమ్ ప్రైస్, ఇంతకుముందు మనకి హోల్సేల్ ప్రైస్ ఏదైతే పెట్టారో అదే ప్రైస్లో ఇవ్వటం అయితే జరిగిద్ది అనమాట. ఇలా డిజైన్కి వచ్చేసరికి మనకి almost two to three colours అనేది పక్కాగా ఉంటాయన్నమాట. మీరు గమనించుకోవచ్చు. ఇదిగోండి, మనం స్కై బ్లూకి పింక్ ఓపెన్ చేసాం కదా, ఇందులోనే మనకి గ్రేకి రెడ్, అలానే మనకి రోజ్ పింక్కి నావీ బ్లూ కలర్ అయితే వస్తుంది. మీకు ప్రతి శారీ అనేది డిజైన్ ఓపెన్ చేసి అయితే చూపిస్తామండి. హెవీ క్వాలిటీ అయితే వస్తుందన్నమాట. క్యాటలాగ్ ఐటమ్, మీకు డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, మిస్టేక్ ఉండదు, మిస్ వీవింగ్ కూడా ఉండదండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైజెస్ మాత్రం మనకి స్టార్టింగ్ వన్ డబల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి.
వన్ డబల్ నుంచి స్టార్ట్ అవుతాయి,
ఓకే, మనకి ఎండింగ్ ప్రైస్ ఏదైనా చెప్తారా?
ఎండింగ్ ఫైవ్ హండ్రెడ్ లోపే, ఫైవ్ హండ్రెడ్ లోపే.
ఫైవ్ హండ్రెడ్ లోపే.
ఫ్యాన్సీ ఏదైనా చూపిస్తే మటుకు
అంటే మన కాన్సెప్ట్ వచ్చేసరికి వన్ డబల్ నైన్ నుంచి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ లోపే ఉంటాయి అన్నమాట. బట్ వచ్చేసరికి cost cost sale.
five hundred కూడా వెళ్దు, Five hundred కూడా వెళ్దు, గ్యారంటీ అనమాట.
Okay okay కంపల్సరీగా
అదైతే ఏదైనా ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అసలు వెళ్దు, ఫోర్ ఫిఫ్టీ లోపే వస్తుంది.
ఫోర్ ఫిఫ్టీ లోపే.
ఎందుకంటే ఇవన్నీ కూడా మినిమం మీకు మార్కెట్ మీద ఫిఫ్టీ టు హండ్రెడ్ అనేది కన్ఫామ్ వస్తుంది. ఇప్పుడు ఇదిగోండి ఈ డిజైన్ నా దగ్గర కాదు, బయట మార్కెట్ మొత్తం తెలుసు ఈ డిజైన్.
Okay okay ఓకే
ఇప్పుడు ఇదిగోండి ఇవే క్యాట్లాగ్ ఐటమ్స్ మన దగ్గర చూసుకోండి రేటు. మళ్ళీ మీకు వీటిల్లో కలర్ చార్ట్ లేదు అని అనుకోవద్దు, బాక్స్ ఉండిద్ది, గ్యారంటీ ఫోర్ కలర్స్ పక్కా ఉంటాయి.
ఓకే ఆల్మోస్ట్ కలర్స్ ఉంటాయి కానీ అన్నమాట. శారీ విత్ బ్లౌజ్ పక్కా అండి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు మీరంతా శారీ అయితే ఓపెన్ చేసి చూసారు కాబట్టి ఇదిగోండి వీటిలో కలర్ చార్ట్ వస్తుంది.
ఆరు ముప్పై కటింగ్ ఇదిగోండి
పర్ఫెక్ట్ కటింగ్ అండి. మనకి సిక్స్ థర్టీ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఆరు ముప్పై.
వీటిలో కలర్ చార్ట్ కూడా ఆల్మోస్ట్ మీకు ఉంటాయన్నమాట.
ఇదిగోండి
మీరు చక్కగా వీడియో అనేది స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే ప్రతి డిజైన్కి చూడొచ్చు మీరు అన్నీ కూడాను. అండ్ మరొక శారీ కూడా చూడండి, ఇట్లా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి.
ఇదిగోండి మీకు మీ ముందే కుట్లు అనేది ఉపదేస్తున్నాను.
మంచి ఆఫర్, ఎవరు మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా మంచి మంచి ఆఫర్స్ అండి. మీకు శారీ కూడా మీకు పర్ఫెక్ట్ కటింగ్ వస్తుంది. మీకు ఓపెన్ చేసి
ఇంకొకటి వీటిల్లో ఏమన్నా సెట్స్ కావాలన్నా కూడా సెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవైలబుల్.
ఇవి వచ్చేసరికి సేమ్ ఇంకా అలాగే వస్తున్నాయండి ఇంచుమించు. వీటిలో మీకు కలర్ చార్ట్ వస్తుంది కన్ఫామ్గా, don't worry.
Okay,
Minimum four colour chart వస్తుంది, త్రీ కలర్ అంటే ఇంకొకటి డిజైన్ బట్టి వస్తుంది.
ఆల్మోస్ట్ డిజైన్కి బట్టి.
ఇందులో కూడా సెట్స్ వస్తాయి.
అలాగే.
ప్రాబ్లం ఏం లేదు మీకు ప్రాపర్గా, ఇంచుమించు అదే ఇది వస్తుంది.
హ్మ్.
బట్ మీరైతే రీసేలర్స్ కానివ్వండి,
ఓకే. మనకి వీటిలో ఏమేం ఫ్యాబ్రిక్స్ ఉంటాయి? వీటిలో మనకి క్యాటలాగ్ ఐటమ్ కదా!
మనకు వచ్చేసరికి ఇదిగోండి మెయిన్ ఆల్మోస్ట్ మనం ఇప్పుడు దాకా రీసెంట్గా అమ్మే ప్రతి క్యాటలాగ్ ప్రతి క్వాలిటీ అనేది అన్నీ అవైలబుల్గా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మీకు జార్జెట్ వస్తుంది, బర్బీ షిఫాన్ వస్తుంది, షిఫాన్ వస్తుంది, ప్యూర్ లెదర్ డోలా వస్తుంది.
ఓకే. ఓకే. హ్మ్. Laser, డోలా.
డోలాల్లో మీకు త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ చూపించినవి కూడా నేను చూపిస్తాను.
ఓకే. ఓకే.
అవన్నీ కూడా టూ డబల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి డోలాలు కూడా.
ఓకే. అంటే మనకి శారీస్ అన్నీ కూడా మనకి వన్ డబల్ నైన్ నుంచి క్యాటలాగ్ ఐటమే స్టార్ట్ అవుతుందండి. అప్పుడు మీరు చాలామంది అడిగేవాళ్ళు కదా, మాకు సింగిల్ ఇస్తారా అని చెప్పి అడిగేవాళ్ళు కాబట్టి మీకు ఇవి వచ్చేసరికి ఆఫర్ అనేది రన్ అవుతుందన్నమాట.
ఇదిగోండి ఇది ఈ డిజైన్ వచ్చేసరికి మనం చాలా ఇదే అమ్మాము.
cost to cost sale అండి మనకు వచ్చేసరికి. అవును. అవును. ప్రైస్ కూడా మీకు అప్పుడు క్యాటలాగ్ ఐటమ్ ద్వారా మీకు మెన్షన్ చేశాము.
ఇది ఫోర్ ఫిఫ్టీ నేనే అమ్మాను అనమాట. ఇప్పుడు మనకు వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అలా వచ్చేస్తుంది.
ఫోర్ ఫిఫ్టీ. ఓకే.
మినిమం బయట మార్కెట్ మీద ఎక్కడైనా సరే హండ్రెడ్ రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుంది.
హ్మ్.
బట్ ఇంకొకటి ఏంటంటే వీటికి మీకు నీట్గా క్యాటలాగ్స్లో మీరు మళ్ళీ అమ్ముకోవడానికి అమ్ముకోవడానికి రీజన్గా క్యాటలాగ్స్లో పెట్టనేది ఇస్తారనమాట.
అమ్ముకోవడానికే. ఓకే. అన్నీ కూడా సింగిల్స్ అనమాట మనకి.
ఇదిగోండి మీకు ఒకటి పక్కా ఆరు ముప్పై కటింగ్ అనేది వచ్చింది, మీరు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు.
సింగిల్ ఆఫర్. హ్మ్. ఓకే.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే బ్లౌజ్ కూడా ఇదిగోండి, బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఇలా వరకు వస్తుంది.
బ్లౌజ్ కంపల్సరీ. ప్రతి శారీకి కంపల్సరీ బ్లౌజ్.
ప్రతి శారీ మీకు మిస్ ఎవ్వరు మిస్ అవ్వద్దండి.
Okay. Okay.
ఎందుకంటే ఈ వీడియో అంత ఇదిగా ఎందుకు చెప్తున్నా అంటే మీకు సూరత్లో కూడా ఈ రకం అనేది ఈ రకమైన రేట్ అనేది రాదు, అంత గ్యారంటీ.
హ్మ్. ఓకే. ఓకే.
ఇదిగోండి ఇదే నేను ఫైవ్ ఫిఫ్టీ అలా అమ్ముతాను.
కంపల్సరీగా.
ఇప్పుడు వచ్చేసరికి మీకు ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కే రావచ్చు, చెప్పలేము.
హ్మ్. ఫోర్ హండ్రెడ్ అంటే మనం చెప్పలేము, ఎందుకంటే మనకి స్టార్టింగ్ వచ్చేసరికి మీకు వన్ డబల్ నైన్ నుంచి ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ బిలోనే అని చెప్పాం కాబట్టి మీకు శారీ అన్ని శారీస్ అన్నీ కూడా మీరు వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే మీకు నచ్చిన డిజైన్ అనేది ఒకసారి వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీ అదే వాట్సాప్కి షేర్ చేయండి, లేదా షాప్కి విజిట్ చేస్తా అన్నా కూడా షాప్కి విజిట్ చేయండి.
ఇదిగోండి బ్లౌజ్. అసలు ముందు వచ్చేవాళ్ళు మెయిన్ మీరు కూడా అసలు షాప్కి వస్తే ఇంకా చాలా అనేది చాలా హ్యాపీనెస్ ఉండిద్ది.
అవును, ఎందుకంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఎక్కువ మోడల్స్ అనేవి మీకు కనపడతాయి, మోడల్స్ అనేవి చాలా ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఇదిగోండి ఇది వచ్చేసరికి బయట మార్కెట్లో ఎక్కడైనా ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంటుంది, మన దగ్గర ఫోర్ ఫిఫ్టీకే రావచ్చు.
ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది. ఓకే, అట్లా.
రావచ్చు కాదు, ఇచ్చేస్తా ఫోర్ ఫిఫ్టీకి అలా అనమాట.
ఉమ్, అలాంటి ప్రైజెస్ ఉంటాయి.
మీకు ఏదైనా కూడా మీరు షాప్కి విజిట్ చేస్తే The best models.
సారీ ఇటు పడతాం.
ఇంకొకటి ఒక ఇరవై చీరలు ముప్పై చీరలు తీసుకునేది వాళ్ళు షాప్కి విజిట్ చేసి తీసుకుంటే ఇంకా చాలా మోడల్స్ అనేవి కనపడతాయి.
Okay okay.
మన దగ్గర Fresh catalogues ఉన్నాయి.
సో షాప్ నెంబర్ వచ్చేసరికి సెవెంటీన్ ఎయిటీన్ అండి. మనకి సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది జోరా బొటిక్ అనమాట. ఆల్మోస్ట్ వీడియోస్ అన్నీ కూడా మనం రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నామండి. మీకు వచ్చేసరికి ఈ రోజు కలెక్షన్ మాత్రం cost to cost sale. So ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మనకున్న సబ్స్క్రైబర్స్ మొత్తం కూడా హ్యాపీగా మీరు మిస్ చేసుకోకుండా చక్కగా పర్చేస్ చేయొచ్చు అనమాట. అంత కలెక్షన్ అయితే ఉంటుందండి. మీకు ప్రతి డిజైన్ కూడా మీకు చూపిస్తున్నాము. డిజైన్స్, కలర్ చార్ట్, మోడల్స్, మనకు వచ్చేసరికి ఫ్యాబ్రిక్స్, ప్రతి ఐటమ్ కూడా మీరు గమనించండి. ఇది ఇది చూస్తున్నారు కదా, మనకి లేజర్ ఐటమ్ అయితే వస్తుంది. మీకు శారీ అనేది ఓపెన్ చేస్తున్నాము.
ఇది సిల్వర్ సిల్వర్ టైప్లో వస్తుంది ప్రింట్, సిల్వర్ ప్రింట్.
ఇదిగోండి, మనకి సిల్వర్ టైప్లో వచ్చింది. అవును.
ఇవి కూడా బయట మీకు ఫైవ్ ఫిఫ్టీ ఈజీగా ఉంటుంది.
ఉమ్.
మన దగ్గర
అంటే మనకి ఇవన్నీ క్యాట్లాగ్ ఐటమ్ అండి. మీకు ఎస్పెషల్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాం, ఎందుకంటే అనుకోవచ్చు ఇవన్నీ మిక్స్ ఐటమ్ అని అనుకోవచ్చు, బట్ ఇవన్నీ కూడా క్యాట్లాగ్ ఐటమే అనమాట.
క్యాట్లాగ్ మీకు ఇదిగోండి సైడ్ బాక్సులు అనేవి ఇలా సైడ్ ఉంటాయి.
ఎస్ ఎస్ అన్నీ కూడా క్యాటలాగ్ ఐటమే.
ఇదిగోండి క్యాటలాగ్ ఐటము.
ఓకే,
మీకు వీటిలో అన్నింటిలో కూడా సెట్లు ఇస్తాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వీటిలో టూ త్రీ ఇస్తాను మీకు. అన్నీ కూడా నేను చూపిస్తున్నాను కదా, పైన సింగిల్ కూడా.
సింగిల్ కూడా సింగిల్ కూడా ఉంటుందండి మీకు వచ్చేసరికి. Cost to cost sale అంటే మీకు సింగిల్ కూడా, ఎందుకంటే చాలా మంది చాలా డేస్ నుంచి వేస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే క్యాటలాగ్లో మేము సింగిల్ తీసుకుంటాము, మాకు ఆ కలర్ ఇవ్వచ్చు కదా, ఈ కలర్ ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నారండి. బట్ మీకు ఏంటంటే మీకు ఇప్పుడు చూపిస్తున్న ఐటమ్స్ అన్నీ కూడా క్యాటలాగ్ ఐటమే కాబట్టి మీకు ఎవరైనా మిస్ చేసుకున్న వాళ్ళు, అరే మేము ఈ కలర్ మిస్ చేసుకున్నాము ఇప్పుడు తీసుకుంటే బాగుంటుంది అని అనుకునే వాళ్ళు ఉంటే వెంటనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎవరు మిస్ చేసుకోకుండా. ఇలా ఐటమ్స్ అన్నీ కూడా మీకు డిఫరెంట్గా వస్తాయండి. బట్ మీకు చూపించే ప్రతి డిజైన్ కూడా almost one or two colours అనేవి పక్కగా ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇట్లా వీటిలో మనకు వచ్చేసరికి బ్లాక్ అండ్ గ్రే ఓపెన్ చేసాం కదా, ఇక్కడ ఆలివ్ గ్రీన్ మనకు వచ్చేసరికి లైట్ పిస్తా గ్రీన్, అలానే మనకు వచ్చేసరికి డార్క్ బొట్టు మెరూన్కి మనకి బ్రౌన్ కలర్ షేడ్ అయితే వస్తుందండి. ఇలా మనకి ప్రతిదీ కూడా అన్ని కూడా మనకు వచ్చేసరికి బ్రాండెడ్ ఐటమే వస్తుందండి. But cost to cost sale కాబట్టి మనకి ఈ ప్రైస్కి అయితే రావటం అయితే జరుగుతుంది. వీటిలో మనకి బ్రాసో, అలానే మనకి లేజర్, జార్జెట్, షిఫాను అన్ని క్వాలిటీస్ అయితే ఉంటాయి. ప్రతిదీ కూడా క్యాటలాగ్ ఐటమేనండి. ఇదే బ్రాసో ఐటమ్ మీరు చూసారు కదండి, మనకు వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అలా పెట్టామన్నమాట క్యాటలాగ్ ఐటము. బట్ ఇప్పుడు వచ్చేసరికి మీకు ఆల్మోస్ట్ మీకు ఫైవ్ హండ్రెడ్ ఏబోనే.
ఇదిగోండి ఇవన్నీ బ్రాండెడ్ ఐటమే.
అవును, లక్ష్మీ బ్రాండెడ్.
ఇదిగోండి లక్ష్మీ వీడియో అంతకుముందు నేను ఏదైనా లక్ష్మీ వీడియోస్ అలా మీకు చూపించా కదా.
అవునవును,
ఇదిగోండి ఇది వచ్చేసరికి లక్ష్మీ వీడియో.
లక్ష్మీ వీడియో అట్లా మనకి ఇవన్నీ కూడా మనకి ఇట్లా క్యాటలాగ్ ఐటమ్ అయితే వస్తుంది. బట్ ఇదే రెగ్యులర్గా ఫాలో అవ్వడం ఏమి ఉండదండి. ఇవన్నీ కూడా మనకి శారీస్ అనేవి కొన్ని మిక్సింగ్గా ఉన్నాయి కాబట్టి మీకు ఈ ప్రైస్కి అయితే ఇవ్వటం జరుగుతుంది. అలానే మనకి వీటిలో డిజైన్స్, కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ ఒక డిజైన్ అనేది ఓపెన్ చేసామనుకోండి, దాంట్లో వన్ ఆర్ టూ కావచ్చు, త్రీ కావచ్చు, అలా డిజైన్స్ కలర్ చార్ట్ కూడా ఉంటాయన్నమాట. మీరు కానీ బట్ సేమ్ ప్రైస్కి వస్తుందండి. మనకి హోల్సేల్గా ప్రైస్ అంటే క్యాటలాగ్ ప్రైస్ ఏ ప్రైస్కి అయితే ఇచ్చారో అదే ప్రైస్కి అయితే రావటం జరుగుతుందన్నమాట. ఇలాంటి ఆఫర్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దు. అన్ని డిజైన్స్, మోడల్స్ అన్ని కూడా మీరు చక్కగా గమనించండి.
ఇదిగోండి ఇది నేను అంతకుముందు సిక్స్ ఫిఫ్టీ పెట్టాను, six fifty six అలా పెట్టాను.
ప్రతిది కూడా క్యాటలాగ్ ఐటమే. Six fifty క్వాలిటీ చూస్తున్నారు కదా, డబల్ లేజర్
ఇప్పుడు ఇది ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది. మినిమం బయట ఎంత అయితే మార్జిన్ ఉందో దానికి హండ్రెడ్ అనేది కన్ఫామ్గా తగ్గుతుంది.
లెస్ అవుతుంది.
ఇదైతే ట్రస్ట్ మీ, ఇదే ఎవ్వరు మిస్ అవ్వద్దు.
జోరా బొటిక్ అండి, షాప్ నెంబర్ పదిహేడు పద్దెనిమిది.
ఇంకొకటి మెయిన్ కూడా సింగిల్ సింగిల్ తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీ అనేది యాడ్ అనేది లేదు ఈ వీడియో వరకు.
లేదు, ఎస్ ఎస్పెషల్ అది లేదు.
ఇంకొకటి మీకు మినిమం ఇవి ఒక థౌజండ్ శారీస్ దాకా ఉన్నాయి. మనం సంక్రాంతి అయిపోయిన తర్వాత, ఫెస్టివల్ అయిపోయిన తర్వాత అనేది మనం చాలా వరకు వీడియో లెంత్ అనేది ఇచ్చేసాం. సో అది కారణం కూడా నేను చెప్పడం జరిగింది మన వీడియోలో.
అవునవును,
బట్ ఇప్పుడు వచ్చేసరికి మనకి కంప్లీట్ సింగిల్ తీసుకున్నా కూడా సేమ్ అదే రేటుకి వస్తుంది.
ఎస్ ఎస్ సింగిల్ తీసుకున్నా.
మీ మీ ఇంకొకటి కలర్ కావాలన్నా కూడా ఇస్తాను.
ఓకే, కలర్ చార్ట్ కూడా ఉంటుంది
మీరు రీసేలర్స్కి మీకు ఇలా వస్తాయి అని అనుకోవద్దు. మీకు బాక్స్ ఐటమ్ మళ్ళీ మీకు కవర్ పెట్టి నీట్గా ప్యాకింగ్ అనేది బాక్స్లోనే వస్తుంది.
కంపల్సరీగా.
బ్యా బ్యాగ్ ఎలా అయితే ఇదిగోండి ఇలా బ్యాగ్ ఎలా అయితే వస్తుందో సేమ్ అలాగే బ్యాగ్ పెట్టిస్తాను. అది కూడా ఒకటి చేయండి.
కంపల్సరీగా.
పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి ఈ సాఫ్టీస్ పోయినసారి మీకు ఇది తెలుసు, నేను సా ఇదొక్కటి రేట్ ఎక్కువ వస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
మీకు సాఫ్టీస్ నేను ఎయిట్ ఫిఫ్టీ అలా పెట్టాను. ఇవి కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు కావాలంటే ఇవి కూడా ఇస్తాను.
హ్మ్.
వీటిలో వచ్చేసరికి మనకి సెవెన్ హండ్రెడ్ పడుతుంది, సెవెన్ Hundred అలా పడుతుంది మీకు Rate.
Seven hundred. Okay okay.
రీసెంట్గా అంటే ఏదైనా
ఇవే శారీస్ మనకి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫిఫ్టీన్ శారీస్ ఉన్నాయన్నమాట.
ట్వంటీ ఫిఫ్టీన్ శారీస్ ఉన్నాయి వీటిల్లో కూడా.
హ్మ్.
మీకు ఇంకొకటి ఏంటంటే వీటిల్లో నేను ఎయిట్ ఫిఫ్టీ మీ ఇక్కడ మన ఛానల్లోనే అప్లోడ్ చేయడం జరిగింది.
హ్మ్.
బట్ ఇప్పుడు cost to cost సేల్ కాబట్టి ఇది సెవెన్ హండ్రెడ్కి వస్తుంది. So wholesale rate అనమాట.
six double nine తప్పకుండా తప్పకుండా.
ఇది వచ్చేసరికి మనం ఎంతైతే కొన్నామో అదే ఇదిగా వచ్చేసిద్ది.
ఓకే. డిజిటల్ శారీస్ అండి. మనకి శారీ విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇదే వీడియో కూడా మనం ఆల్రెడీ పోస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. అప్పుడు మీకు ఎయిట్ ఫిఫ్టీ అలా సేల్ చేయడం అయితే జరిగింది మీరు గమనించినట్లయితే. బట్ ఇవే శారీస్ మనకి ఫిఫ్టీన్ నుంచి ఒక ట్వంటీ శారీస్ ఉన్నాయి కాబట్టి మీకు సిక్స్ డబల్ నైన్.
ఇది కూడా ఒక ఈ ఒక్క రోజే ఉంటుందండి. మళ్ళీ ఈ ఆఫర్ అనేది అంటే ఒక రోజు అంటే ఈ వీడియో ఒకటే ఉంది, ఒకటే ఉంది.
Okay okay. హ్మ్. ఈ వీడియో వరకే. హ్మ్.
బట్ ఈ ఆఫర్ అనేది త్రీ డేస్ ఫైవ్ డేస్ ఉంటుంది, నో ప్రాబ్లం.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మీకు స్టాక్ ఎక్కువ కావాలి అన్న, తక్కువలో వచ్చింది కాబట్టి నేను ఇప్పుడే కొనేసుకుంటానన్న అన్న వాళ్ళకి మీకు ముందుగా అంటే తొందరగా పెట్టుకోండి.
కంపల్సరీగా. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వెయ్యి చీరే ఉంది, ఒక ఒక ఒక్క బేరం చాలు నాకు.
ఓకే ఓకే.
ఒకవేళ హోల్సేల్ బేరం ఒక్కటి తగిలితే five hundred saris three hundred saris అనేది లేచిపోతాయి.
హ్మ్. అదే అదే. ఎస్ ఎస్.
సో ఎవరు మిస్ అవ్వద్దు, చిన్నగా చేసుకునే వాళ్ళు తీసుకుంటే ఇంకా ఆనందంగా ఉంటుంది.
హ్మ్. కంపల్సరీగా.
సో వీటిల్లో డోలాలు చూపిస్తాను, అవి కూడా ఉన్నాయి.
హ్మ్.
డోలాల్లో కూడా టూ డబల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి.
టూ డబల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి. అవి కూడా అయితే వాచ్ చేసేద్దాము.
మీకు చూసుకుంటే కొత్త ఐటమ్ అనమాట. ఇదిగోండి ఇలా వస్తుంది.
హ్మ్. ఓకే.
వీటన్నీ కూడా మనం రీసెంట్ వీడియోస్లో చూపించిన ఐటమ్సే.
హ్మ్.
వీటికి ఏంటంటే సపరేట్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది శారీ మొత్తం కూడా మీకు తగ్గడం కానీ మిస్ప్రింట్ రావడం కానీ డ్యామేజ్ కానీ ఇవేవి ఉండవండి.
హ్మ్.
ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్ అనమాట.
ఏముండవు. ఓకే ఓకే.
ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజు బ్లౌజ్ ఇవి కూడా సేమ్ అదే రేటు, ఇంచుమించు అదే రేటుకి వచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది. హ్మ్. కంపల్సరీగా ఇలా మనకి నంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి.
ఫైవ్ ఫిఫ్టీ అమ్మింది. ఇదిగోండి
మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు. డిజైన్స్ కానీ కలర్ చార్ట్ కానీ మనకి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఇదిగో చూస్తున్నారు కదా, సెట్కి ఇలా వచ్చేసరికి ఫోర్ టు ఫైవ్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. మీరు గమనించినట్లయితే మీరు ఓన్లీ వన్ డబల్ నైన్ నుంచి ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉంటాయండి ప్రెసెంట్ అయితే.
ఇప్పుడు వచ్చేసరికి డోలాలండి.
ఇప్పుడు మనం డోలా. ఓకే.
డోలాల్లో కూడా మీకు టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేస్తా.
Two fifty two double nine అన్నారు.
ఇందాక two double nine అన్నాను, ఇప్పుడు టూ ఫిఫ్టీ నుంచి చేస్తా.
అవును, two fifty two fifty rupees డోలా వస్తుంది.
ఇది వచ్చేసరికి two fifty two dola two fifty two ఫిఫ్టీలో ఇదిగోండి.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందా?
బట్ ఎక్కువ అడగొద్దు ముందే, పక్కా ఆరు ముప్పై కటింగ్ డౌటే లేదు అందులో. బట్ ఇంకోటి ఇందులో ఎక్కువ మోడల్స్ లేవండి. మన దగ్గర ఒక ట్వంటీ టు థర్టీ శారీస్ ఉన్నాయి కాబట్టి ఆ రేట్ ఇచ్చేస్తున్నాము.
ఓకే.
ఇదిగోండి ఇవి చూసుకోండి, టూ ఫిఫ్టీకి డోలా. నేను రీసెంట్గా ఇది two sorry three two double nine పెట్టాను, టూ డబల్ నైన్ పెట్టాను.
టూ ఫిఫ్టీకి జరీ బార్డర్ టైప్ వచ్చింది కదా, ఒకసారి ఓపెన్ చేద్దాము.
ఇప్పుడు మనకు వచ్చేసరికి టూ ఫిఫ్టీ, రెండు వందల యాభై రూపాయలు క్లియరెన్స్ సేల్ ఇదంతా కూడా టైప్లో వస్తుంది.
రెండు వందల యాభై రూపాయలు మనకి జరీ బార్డర్ డోలా. ఓకే ఓకే.
ఇదిగోండి మీకు శారీ పక్క ఆరు ముప్పై కటింగ్ వస్తుంది, టజిల్స్ వస్తాయి. ఇదిగోండి టజిల్స్కి ఇచ్చిన రెండు వందల యాభై రూపాయలకి ఇప్పుడు దాకా ఎవ్వరంటే ఎవ్వరు లేదు మార్కెట్లో.
ఇదిగోండి tassels. Okay okay శారీ టర్న్ అయింది.
మనం అంత గ్యారంటీగా సేల్ అనేది స్టార్ట్ చేసాం.
ఇదిగోండి మనకి ఇట్లా మనకి జరీ బార్డర్ టైప్ అయితే వచ్చిందండి. మనకి శారీ కూడా పర్ఫెక్ట్ కటింగ్ ఉంటుంది. మీకు పళ్ళు కావచ్చు, శారీ కావచ్చు, అలానే మనకి బార్డర్ వైజ్గా కూడా మీరు గమనించండి. మీకు మిస్టేక్, డ్యామేజ్ అలా ఏం ఉండదండి. మీరు ట్రస్ట్ చేసుకోవచ్చు హ్యాపీగా.
ఏది ఉన్నా కూడా నేను తీసుకుంటా, ఏది ఉన్నా మిస్ప్రింట్ ఉన్నా డ్యామేజ్ ఉన్నా ఏది ఉన్నా నేను తీసుకుంటా, అందులో not at all.
ఓకే ఓకే
ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్, మీ ముందు కొట్లు తీసి మీ ముందు వేసుకున్న ఐటము.
fresh item కంపల్సరీగా.
ఇదిగోండి ఇది వచ్చేసరికి టూ డబల్ నైన్ డోలా.
Two double nine
మీకు ఇది ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కూడా అమ్మారు. ఇవన్నీ కూడా టూ డబల్ నైన్ అనమాట ఇప్పుడు మన దగ్గర.
డోలా పటోలా శారీస్ అనమాట.
ఇదిగోండి
సో శారీ అనేది open pick.
ఏది ఇదిగోండి పాయిల్ ప్రింట్ ఇదంతా ఇదంతా కూడా మీకు border చూసుకోండి, సేమ్ అదే బార్డరు.
Okay
ఇప్పుడు మనం ఏంటంటే cost to cost sale పెట్టడం వల్ల మనం కూడా అలా ఇస్తుంది.
yes
ఇంకొకటి మీకు ముక్కల చీరల్లో కూడా ఈ రేట్ అనేది రాదండి, అంత గ్యారంటీ ఐటము.
okay
చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్, మీకు అన్నీ కూడా ఆరు ముప్పై కటింగ్ వస్తుంది, కటింగ్ తగ్గదు, శారీ మొత్తం కరెక్ట్ కొలత ఉంటుంది.
కంపల్సరీగా blouse. ఓకే
ఇదిగోండి ఇది చూడండి, ఇది ఫైవ్ ఫిఫ్టీ అమ్మే చీర, మీ ముందు ఓపెన్ చేస్తున్నాను.
five fifty rupees full fancy wear డోలా అండి.
five fifty rupees అమ్మే చీర ఇప్పుడు వచ్చేసరికి మనకి ఫోర్ ఫిఫ్టీ అలా వచ్చేస్తుంది.
ఓకే ఓకే ఓకే
డోలా అవన్నీ క్లియరెన్స్ సేలు. మీరు ఏది ఒక్కటి కూడా మీ వీడియో మిస్ అయితే మటుకు నేను చేయగలిగింది లేదు. బట్ ఈ వీడియో చూసిన వాళ్ళు మటుకు మీకు అసలు సూరత్లో కూడా దొరకదు అనమాట.
కంపల్సరీగా. ఎస్ ఎస్ సింగిల్ శారీ కూడా ఇవ్వటం అయితే జరుగుతుందండి.
ఆ రేట్లకు అనేది ఇస్తాను నేను.
రిటైల్ వాళ్ళకి, సింగిల్ కావాలన్న వాళ్ళకి మంచి ఛాన్స్ అనమాట. వీడియో అనేది ఎవరు మిస్ చేసుకోవద్దు.
బ్లౌజ్
హ్యాపీగా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోండి.
మీకు ఇదిగోండి, ఇది బ్లౌజు. ఇది మీరు పాయిల్ ప్రింట్ అనుకుంటున్నారు, కాదు, ఇదిగోండి zari border.
అవును, జరీ బార్డర్, అది thread Zari border. అవును, కంపల్సరీగా.
Zari border four ఫిఫ్టీకి అవ్వడీడు, అంత గ్యారంటీ అనమాట.
ఓకే, ఇలా మనకి అన్నీ కూడా మనకి డోలాలోనే హెవీ ట్రెండింగ్ ఉన్న.
ఇంకపోతే ఇది ఎంత హైలైట్ అయిందో డిజైన్ మీకు అందరికీ తెలుసు, చాలా అంటే చాలా హైలైట్ అయింది.
అవును, బాటిల్ గ్రీన్కి పటోలా శారీ అనమాట.
ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ తక్కువ ఎవ్వరు అమ్మలేదు.
బట్ ఇది పటోలా పటోలా కాదండి, డోలానే వస్తుంది. మనకి బాటిల్ గ్రీన్కి డార్క్ చిల్లీ రెడ్ కలర్కి పోచంపల్లి బాతిక్ డిజైన్ అనమాట.
ఇదిగోండి బ్లౌజు.
ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. అలానే ఇది మొత్తం కూడా పళ్ళు అయితే వస్తుందండి.
ఇవన్నీ చాలా అంటే చాలా కొత్త మోడల్స్ అనమాట. ఇప్పుడు అన్ని ఇప్పుడు ఇంకా రన్నింగ్లోనే ఉంది ఈ కలర్ అనేది.
ఎస్ అవును, శారీ చూస్తున్నారు కదా, మీకు ఓపెన్ చేసే కొద్దీ మీకు పర్ఫెక్ట్ కటింగ్ అయితే ఉంటుందండి.
వీటిల్లో మనకి ఈ కలర్ అనేది ఒక టెన్ దాకా ఉన్నాయి.
మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు.
కటింగ్ ఇంకొకటి ఏంటంటే మీకు కటింగ్ అంటున్నారు కదా, ఇదిగోండి ఇది వచ్చేసరికి Apple company, Apple company చీర.
Apple yeah okay okay okay
ఓకే, మీకు ఏది కూడా మోసం ఉండదండి. ఇవన్నీ క్యాట్లాగ్ ఐటమ్స్. నేను ఏంటంటే మీకు చూపించడం కోసం, అంటే భారీగా చూపించడం కోసం అలా open చేసి చూపిస్తున్నాను.
yes
ఇవన్నీ సెట్ వైజ్ ఐటమే, మీరు ఎవరు మిస్ కావద్దు.
కంపల్సరీగా.
ఇదిగోండి ఇది వచ్చేసరికి మీకు చాలామంది నన్ను ఇష్టపడి తెప్పించుకున్న ఐటమ్ ఇది Dancing డాలు.
Dancing doll. Yes
చాలా లంగావనీస్ కానివ్వండి చాలా అమ్మాను నేనే. ఇదిగోండి ఇవి కూడా two double nine, two double nine.
two double nine rupees. Wow.
ఎవ్వరు ఈ రేట్ అనేది వీడియోలో పెట్టలేదు.
ఓకే
బట్ ముక్కలు ఇది వచ్చేసరికి మెయిన్ ఇంకొకటి ముక్కల చీరలు కాదు, బార్ చీరలు ఇవి. అది కూడా ఒకటి ఇదవ్వండి.
okay ఓకే, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది.
ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్.
ఓకే ఓకే, ఇలా మనకి వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
వీటిలో అన్నింటిలో కూడా కలర్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, అన్నిట్లో కలర్స్ ఉంటాయి.
సో ఇవన్నీ కూడా మీకు ఓపెన్ చేసేది చూపిస్తున్నామండి. ఇదిగోండి, మనకు వచ్చరికి హెవీ డోలాలోనే మరొక ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ అనమాట. ఇవి కూడా మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి. మీరు గమనించుకోవచ్చు, ఇన్స్టాలో కానీ మనకి మీషోలో కానీ ట్రెండింగ్ ఉన్న collection.
ఇదిగోండి, ఇది నేను ఫైవ్ Hundred పెట్టాను, Five hundred పెట్టాను, బట్ ఇప్పుడు three double nine.
Five hundred. Okay okay, three double nine. So ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
ప్రతి దాని మీద హండ్రెడ్ రూపీస్ అనేది కన్ఫామ్ తగ్గుతుంది.
Okay okay
వీటిలో మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మీకు మెయిన్ కలర్స్, మీరు ఇది ఇచ్చే చూపించా ఇదే తీసుకోని అయితే నేను చెప్పను, బట్ shifting అనేది సపరేట్ ఉంటుంది.
okay okay shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది కంపల్సరీగా.
దీంట్లో త్రీ ఫోర్ కలర్స్ అనేది కంపల్సరీ ఉంటాయి.
సో కలెక్షన్ అంతా కూడా చూస్తున్నారు కదండి, అన్నీ కూడా మనకి cost to cost sale collection అనమాట.
ఇది వచ్చేసరికి
జోరా బొటిక్ షాప్ నెంబర్ పదిహేడు పద్దెనిమిది అండి, సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది.
two fifty, two fifty rupees.
Two fifty rupees.
ఇదిగోండి, ఈ డోలా మీకు నేను ఓపెన్ చేసి చూపించాల్సిన అవసరం లేదు.
Okay okay, next black and white.
two double nine ఇది.
Yeah yeah two double nine అండి. సో ఇలా మనకి ప్రైజెస్ అయితే ఉంటాయి అన్నీ కూడాను. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే మీకు ప్రతి ఐటమ్ అనేది కూడా తెలుస్తుంది అనమాట.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మీరు ముందు బ్రాండ్ చూసుకోండి, అన్నీ కూడా యాపిల్ కంపెనీ,
ఎస్, అన్నీ కూడా యాపిల్ కంపెనీ బ్రాండెడ్. ఇందాక మనం బాటిల్ గ్రీన్కి చిల్లీ రెడ్ ఎలా అయితే ఓపెన్ చేసామో అన్ని శారీస్ అన్నీ కూడా మీకు అవే అయితే వస్తాయండి. సేమ్ క్వాలిటీ ఉంటుంది. అలానే మనకి బ్రాండెడ్ కంపెనీ, ఎవరు మిస్ చేసుకోవద్దు. కలర్ చార్ట్ చూస్తున్నారు కదా.
అన్నీ యాపిల్ కంపెనీ అండి.
ఎస్ ఎస్,
ఇవన్నీ కూడా మనం తక్కువకి, ఇంత తక్కువకి ఎందుకంటే ఇదంతా cost to cost sale కాబట్టి మనం cost to cost సేలే చేస్తాం అనమాట.
cost cost కంపల్సరీగా.
ఇంకొకటి చాలామంది నన్ను రీసెంట్లో వీడియోస్లో అడిగారు, అన్న తక్కువలో కావాలా, అది కాక ఇంకోటి బ్రాండెడ్ ఐటమ్ కావాలని. అలాంటి వాళ్ళు అందరికీ చెప్తున్నా, ఈ వీడియో అయితే మిస్ అవ్వద్దు. మీకు set wise three four colours వస్తున్నాయి.
ఓకే,
ఇంకోటి మీరు అడిగిందే చాలామంది, అన్న టూ తీసుకోవచ్చా, త్రీ తీసుకోవచ్చా, ఫోర్ తీసుకోవచ్చా అని, అలాగే ఇస్తున్నాను. రేట్ అనేది ఇంత తక్కువకి ఎందుకు ఇవ్వడం అంటే మనం cost to cost sale పెట్టాం కాబట్టి మినిమం మనం కూడా జనాల్లోకి వెళ్ళాలన్న ఉద్దేశమే, అంత మించి ఏం లేదు.
yes,
డ్యామేజెస్ ఏది ఉన్నా కూడా నేను వాపస్ తీసుకుంటా, అందులో ఎటువంటి డౌట్ లేదు.
okay
ఓకేనా? ఇంకా చాలానే మోడల్స్ ఉన్నాయండి డోలాలో, మీకు అన్నీ కూడా చూపిస్తాను.
okay,
ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ, ఇదిగోండి three hundred, three hundred, three hundred, two fifty, ఇలా అన్నీ కూడా చాలా అంటే చాలా వరకు ఉంటాయి.
dancing doll అలా. ఓకే, అన్నీ కూడా మనకి ఇలా డిజైన్స్ వైజ్గా అయితే వస్తాయండి.
ఇదిగోండి,
ప్రతి డిజైన్కి చూస్తున్నారు కదా, ఇందాక మనం డాన్సింగ్ డాల్ ఎలా అయితే ఓపెన్ చేసి చూపించామో వాటిలో కలర్ చార్ట్ అయితే ఉంటుంది. హ్యాపీగా పర్చేస్ చేయొచ్చండి. సెట్ వైజ్గా కావాలన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. కేవలం టూ డబల్ నైన్ రూపీస్. ఇలా మనకి ప్రైజెస్ అనేవి వేరియేషన్ ఉంటాయన్నమాట. మీరు మిస్ చేసుకోకుండా వీడియో అనేది వాచ్ చేసినట్లయితే మీకు ప్రైజెస్, డిజైన్స్, శారీస్, మోడల్స్ అన్నీ అయితే కంపల్సరీగా మీరు వాచ్ చేయొచ్చు అనమాట. షాప్కి విజిట్ చేయండి.
ఇంకో టూ టూ ఫిఫ్టీ నుంచి ఉందండి, two fifty నుంచి డోలా డోలా ఉంది.
Two fifty, two forty nine డోలా. ఓకే, ఇవన్నీ కూడా సేమ్ Saris కంపల్సరీగా.
ఇదిగోండి, ఇవన్నీ కూడా three two double nine.
సో మీకు శారీస్ అనేవి లిమిటెడ్ స్టాకే అండి. డోలా వచ్చేసరికి ఎవరు మిస్ చేసుకోవద్దు. కంపల్సరీగా మీరు వాచ్ చేయండి, పర్చేస్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది.
ఇది కొద్ది కాస్ట్ అండి, ఇది కాస్ట్ ఎక్కువ.
బట్ మీరు ఏ ఇది కాస్ట్ ఉంటుందా?
ఇది వచ్చేసరికి మనం బయట గ్యాప్ బార్డర్ అనమాట, మీకు చాలా ఐడియానే ఉంటుంది.
అవును.
మనం వచ్చేసరికి ఇది రీసెంట్ వాటిల్లో కూడా సెవెన్ హండ్రెడ్ అమ్మడం అనేది జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసరికి ఇది ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది మీకు.
Okay okay five fifty
Gap border five fifty dola with quality చూసుకోండి, ఫినిషింగ్ కానివ్వండి క్వాలిటీ కానీ ఏదైనా నెంబర్ వన్ ఉంటుంది.
quality, yes quality కూడా. మనకి బార్డర్ కూడా మీకు ఇలా జరీ బార్డర్ టైప్ అయితే వస్తుందండి.
ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఫైవ్ ఫిఫ్టీ మీకు సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది, బట్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఈ ప్రైస్కి ఈ శారీస్ అనేవి ఎవరు ఇవ్వరు, don't miss it అండి.
వీటిల్లో కూడా ఎక్కువ లేవండి. మీకు మెయిన్ డోలాలో నేను చెప్పేది ఏంటంటే డోలాలో స్టాక్ అనేది లేదు. మినిమం ఒక టూ త్రీ హండ్రెడ్ శారీసే ఉంటాయి.
ఓకే
బట్ డోలా కావాలనుకుంటే తొందరగా వాచ్ చేయండి.
ఓకే
వీటిల్లో చాలా అనేవి ఉంటాయి. ఇవి కూడా అదే ఇంచుమించు అలాగే వస్తుంది డోలాలో.
డోలాలో
ఇందాక మీకు చూపించిందండి ఫైవ్ హండ్రెడ్ కదా, ఇవి ఫైవ్ హండ్రెడ్ లోపు చూపించాను.
సిల్వర్ బార్డర్.
ఇది ఒక హండ్రెడ్ అలా వచ్చి వస్తుంది.
ఓకే quality మీకు క్వాలిటీస్ చూస్తున్నారు కదండి.
ఇవన్నీ మీకు eight hundred nine hundred అమ్మే చీరలు అనమాట.
మనకి ఇది ఒక్కసారి ఓపెన్ చేద్దామా? లైట్ కలర్ చార్ట్ బాగుంది అండ్ కమలం డిజైన్.
దీంట్లో కూడా ఒక టూ సెట్స్ అలా, అంటే ఒక పది అలా చీరలు ఉంటాయి.
పది, ఓకే ఒక టెన్ శారీస్ అలా ఉంటాయి.
ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా వస్తాయి. ఇదన్నీ ఎయిట్ హండ్రెడ్ అలా అమ్మే శారీస్.
ఓకే ఓకే ఇప్పుడు కూడా మనకి ఇదే డోలా ఆఫర్ సేల్లో మనకి పెట్టేశారనమాట ఇవే శారీస్ అన్ని కూడాను.
మనకి ఇది ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లో వస్తుంది. ఇదిగోండి బ్లౌజు.
బ్లౌజ్ వస్తుంది, శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఫుల్ బొటిక్ స్టైల్ కలెక్షన్ కూడా అయితే అవైలబుల్గా ఉంటుందన్నమాట.
ఇదిగోండి
మీరు షాప్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దు. Zora బొటిక్ అండి, షాప్ నెంబర్ పదిహేడు పద్దెనిమిది సిటీ మార్కెట్లో అయితే ఉంటుందన్నమాట. ఇవి కూడా ఆల్మోస్ట్ మనకి టెన్ టు ట్వంటీ శారీస్ అయితే ఉంటాయి. మీరు కలెక్షన్ అన్ని అన్ని కూడా వాచ్ చేస్తున్నారు కదండి.
ఇంకొకటి మీకు డోలాలో డిజైన్స్లోనే మీకు షైనింగ్ కావాలన్నా ఇదిగోండి క్రష్.
మనకి క్రష్ crush yes yeah yeah
ఇది వచ్చేసరికి క్రష్ క్రష్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. అడిగి కావాల్సిన వాళ్ళకి ఇస్తాను. ఇవి ఫోర్ ఫిఫ్టీకి అలా వచ్చేస్తుంది.
ఓకే కంపల్సరీగా.
ఓకే అండి, ఈరోజు వీడియో ఇది. ఇంకా ఇంకా కాటన్ శారీస్ ఉన్నాయి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, క్యాటలాగ్స్ ఇవన్నీ కూడా చూపిస్తాను.
ఓకే.
నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ వాచ్ చేయండి. అంది ప్రతి ఒక్కరు వీడియో చూసిన వాళ్ళందరికీ thanks అండి.